హాయ్ అండి, ఎలా అన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా గ్రీన్ కలర్లో ఉన్నది, అది మీరు ఎప్పుడైనా చూసారా? మీకు ఎప్పుడైనా పొలాల గట్లంట చెట్ల వైపు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలా తీగలు అల్లుకున్నట్టు కనపడతా ఉంటుంది. దీన్ని నల్లేరు తీగ అంటారు. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయంట. ఇదైతే మా అమ్మగారు చిన్న కుండీలో వేసి పెంచుతున్నారు. ఇది చూడండి, ఈ మూల నుంచి ఆ మూలకి ఎట్లా పెరిగిందో. జస్ట్ చిన్న కాడ పట్టుకొచ్చి వేసినందుకు ఇంత పెద్దగా ఎదిగింది. కానీ ఇది ఎదగడానికి అయితే వన్ ఇయర్ వరకు టైం పట్టింది అనుకోండి. దీనికి అసలు ఆకులు అనేవి అక్కడక్కడ కనబడుతున్నాయి, కానీ మొత్తం అంతా కూడా ఈ తీగే ఉంది. ఇలా చిన్న ఏషియన్ పెయింట్ బకెట్లో వేసి పెంచారు. దీనికి పెద్దగా నీళ్ళు కూడా అంత అవసరం లేదు. ఈ నల్లేరు కాళ్ళు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలానే మంచిది, ముఖ్యంగా ఎముకలకి. ఎప్పుడైనా ప్రమాదవశాత్తు ఎముకలు ఇరిగినాయి అనుకోండి, ఈ నల్లేరు కాళ్ళతో చేసిన పొడి కానీ పచ్చడి కానీ తింటే తొందరగా హీలింగ్ అనేది బాగా జరుగుతుందంట. మా అమ్మగారికి కూడా పెద్ద వయసు అయిపోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు అనేవి బాగా వచ్చినాయి. మోకాళ్ళ లోపల ఉన్న గుజ్జు అనేది అరిగిపోయినాయి. అందువల్ల మా అమ్మగారు ఇలా నల్లేరు కాళ్ళతో ఉపయోగాలు ఉన్నాయని చెప్పి ఇంట్లోనే వేసుకొని అప్పుడప్పుడు పచ్చడి చేసుకుంటూ ఉంటారు. మరి మీకు కూడా దీని హెల్త్ బెనిఫిట్స్ చెప్పాలి, దాని పచ్చడి విధానం ఎలా చేసుకోవాలో మీకు చూపించాలని ఈ వీడియో. ముందుగా నల్లేరు తీగల్ని తెచ్చుకోవాలి. నల్లేరు తీగ అనేది శుభ్రం చేసుకునే ముందు చేతులకి ఆయిల్ అనేది బాగా అప్లై చేసుకోవాలి. నూనె అనేది కంపల్సరీగా అప్లై చేసుకోవాలి, లేదంటే చేతులు అనేవి బాగా మండుతాయి. మీరు ఎప్పుడన్నా దురదగుండాకు విన్నారా? అది ఎప్పుడన్నా టచ్ చేసారా? అది ఎట్లా మండుతుందో చేతులు కూడా అట్లా మండుతాయి అన్నమాట. అందుకని ఆయిల్ అప్లై అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నాలుగు వైపులా కూడా ఇలాగా శుభ్రం చేసుకోవాలి. నాలుగు పక్కలా కూడా ఇలా బీరకాయ ఎలా ఉందో బీరకాయ చెక్కినట్టు నాలుగు పక్కలా కూడా చెక్కాలి. ఇలా చెక్కిన తర్వాత కూడా దాని లోపల ఇంకా పీచు అనేది ఉంటుంది. అందుకని వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుని ఇలా లాగటం వల్ల దాంట్లో ఇంకా ఏమైనా పీచు ఉంటే పీచు అనేది వచ్చేస్తుంది. మా అమ్మగారు చూపిస్తున్నారు చూడండి. ఇలా ఈ విధంగా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు కూడా మీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికన్నా ఎముకలకు సంబంధించిన బలహీనత కానీ, ఇంకా మోకాల్లో గుజ్జు లేకుండా నొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ నల్లేరు కాళ్ళు అనేవి తెచ్చుకొని పచ్చడి చేసుకోవడం వల్ల అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇదైతే పొలాల దగ్గర పక్కన గుబుర్లు గుబుర్లుగా ఉంటాయి కదా, అక్కడ పాకుతూ ఉంటుందంట, దాన్ని మాత్రమే తెచ్చుకోవాలి. ఇంకా తాటి చెట్టు మీద కూడా ఎగబాగుతూ పాకుతూ ఉంటాయి. అలాంటి వాటిని అయితే అస్సలు యూజ్ చేయకూడదంట, దాంట్లో పాయిజనస్ అనేది ఉంటుంది. సో అందుకని ఎక్కడైనా ఈ పొలాల దగ్గర ఎక్కడైనా పెరిగింది అయితే తెచ్చుకోండి, కానీ ఈ తాటి చెట్ల మీద పెరిగినవి అయితే అస్సలు తెచ్చుకోకుండా, అవి అయితే విషయంతో సమానమంట.
ఆ తర్వాత స్టవ్ మీద నీళ్ళు పెట్టి బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత కట్ చేసుకున్న నల్లేరు కాడల్ని నీళ్ళలో వేసి బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల దాంట్లో ఉన్న పసర అనేది కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, అందులో ఉన్న దుమ్ము కానీ పసరు కానీ ఎలా బయటకు వస్తుందో. తర్వాత పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికి గాను కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకోవాలి. అలాగే గుప్పెడంత చింతపండు, స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, కరివేపాకు, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయ రేకలు. ఇంకా పచ్చడంతా అయిపోయిన తర్వాత పోపు పెట్టుకోవడానికి పోపు దినుసులు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయ రేకలను ముందుగా వేసుకొని వేపుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేవి మాడిపోకుండా వేపుకోవాలి. ఆ తర్వాత ధనియాలను కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడగా ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర జీలకర్ర అనేది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి చివర్లో వేసుకుంటున్నాము. అలాగే మెంతులు కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక్కసారి వేడైన తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినట్లన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత దీంట్లోకి మనం ఏదైతే నల్లేరుకాయను కడిగి పెట్టుకున్నాం కదా వేడి నీటిలో వేసి, వాటిని కూడా ప్యాన్లో వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాము. మూత పెట్టి మగ్గిన తర్వాత ఇలా గ్రీన్ కలర్లో ఉన్న కాళ్ళన్నీ కూడా ఈ రంగులోకి వస్తాయి. ఇందులోనే చింతపండు కూడా యాడ్ చేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో రుబ్బుకుంటున్నప్పుడే బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని ఇవన్నీ కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడి ఏదైతే ఉందో ఇదంతా కూడా పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకోవడం కోసం గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మంచి రంగు వచ్చే వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేవి లోపల కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని పోపు అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేగిన తర్వాత మనం ఏదైతే పచ్చడి రుబ్బుకున్నామో అదంతా కూడా పోపులో వేసి ఒకసారి కలుపుకుంటే మన నల్లేరికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఇది మోకాళ్ళ నొప్పులకు కానీ ఎముకలకు సంబంధించిన ఏ వ్యాధినైనా కూడా నయం చేసే గుణం ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.